మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 19న అనగా ఆగస్టు 19, 2024న శ్రావణ పౌర్ణమి. శ్రావణ పౌర్ణమి రోజే rakhi పండుగను చేసుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఈరోజు హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు. ఈ పౌర్ణమినే జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజు ఈ చెట్టును తాకితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ చెట్టును ఈ రోజు తాకితే కోట్ల వర్షం కురుస్తుంది. నక్కతోక తొక్కినట్లే మీ దశ మారిపోతుంది. ఐశ్వర్యం మిమ్మల్ని వరిస్తుంది. నరక బాధలు తప్పుతాయి. అన్ని రకాల దోషాలు పోతాయి. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ దరిద్రం పోయి అపర కుబేరులుగా మారిపోతారు. మరి శ్రావణ పౌర్ణమి రోజు ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా సకల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వచ్చే ఈ పవిత్ర కథను విందాం. మరి rakhi పౌర్ణమికి సంబంధించిన ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అది మహాభారత కాలం. ఇంద్రప్రస్థంలో కొలువైన ధర్మరాజుకు ఏదైనా మంచి యాగం చెయ్యాలన్న సంకల్పం కలిగింది. రాజులు చేయదగిన యాగాలలో అశ్వమేధ యాగం, రాజసూయ యాగం ఎంతో గొప్పవి. ఈ రెండు యాగాలలోనూ రాజులు తమ చుట్టుప్రక్కల రాజ్యాలన్నింటినీ జయించి యాగాన్ని పూర్తి చేస్తారు. అంటే ఆ రెండు యాగాలు పుణ్యం, పురుషార్థం రెండింటినీ సాధించే యాగాలు. ఆ విధంగా ఓసారి ధర్మరాజు రాజసూయ యాగాన్ని చేయాలని భావించాడు. అలా యాగాన్ని చేసి దిగ్విజయంగా పూర్తి చేశాడు. చుట్టుప్రక్కల రాజ్యాలన్నీ పాండవుల పౌరుషానికి దాసోహమన్నాయి. ఆ విధంగా యాగాన్ని ముగించిన సందర్భంగా ఎవరికన్నా పెద్దలకి అగ్రతాంబూలం ఇవ్వాలనుకున్నారు పాండవులు. పాండవులకు మాత్రం పెద్ద దిక్కు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే. ఆయనకే అగ్రతాంబూలం ఇవ్వాలని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ధర్మరాజు కూడా సరేనని అన్నాడు. ఆ సభలో శిశుపాలుడు కూడా ఉన్నాడు. శిశుపాలుడికి శ్రీకృష్ణుడంటే ఎంతో కోపం. అలాంటి శ్రీకృష్ణుడికి అగ్రతాంబూలం ఇవ్వాలని అనగానే శిశుపాలుడు నోటికి వచ్చినట్లు చెడ్డ మాటలు మాట్లాడాడు. సభలో ఎంతమంది గౌరవనీయులు ఉండగా ఒక స్త్రీని, అంటే పూతన రాక్షసిని చంపిన పాపాత్ముడికి సత్కారం ఎలా చేస్తారని ప్రశ్నించాడు. గోవర్ధనగిరిని ఎత్తటం, పుచ్చిన చెట్లను పడగొట్టటం కూడా పరాక్రమమేనా అని నోటికి తోచిందల్లా మాట్లాడాడు. ఆ మాటలు భీముడికి ఎంతో కోపాన్ని తెప్పించాయి. ఇక ఇన్ని మాటలు అన్న శిశుపాలుణ్ణి సంహరించాలని భీముడు ముందుకు వచ్చాడు.
అంతటా భీష్ముడు భీముణ్ణి ఆపి శిశుపాలుని వృత్తాంతం ఇలా చెప్పాడు. భీమా, పూర్వం చేది రాజ్యాన్ని పాలించే దమఘోషుడు అనే రాజు ఉండేవాడు. అతని భార్య అయిన సాత్యతి సాక్షాత్తు శ్రీకృష్ణుడికి మేనత్త. వాళ్లకు పుట్టినవాడే ఈ శిశుపాలుడు. వీడు పుట్టటమే నాలుగు చేతులతో, నుదుటిన మూడో కంటితో, గాడిద స్వరంతో పుట్టాడు. ఆ పిల్లవాడు పుట్టగానే అప్పుడు ఆకాశం నుండి ఇలా వినిపించింది. ఒక మహానుభావుడు ఆ పిల్లవాణ్ణి ఎత్తుకోగానే అతనికి ఉన్న లోపాలన్నీ తొలగిపోతాయని, అయితే శిశుపాలుని సావు కూడా అతని చేతిలోనే ఉంటుందని ఆకాశం నుండి వినిపించింది. అప్పటి నుండి తమ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరి చేతిలో ఆ పిల్లవాణ్ణి ఉంచసాగారు. అలా ఓసారి తన మేనత్త ఇంటికి వచ్చిన శ్రీకృష్ణుని చేతిలో అతన్ని ఉంచారు. ఆశ్చర్యంగా శ్రీకృష్ణుని స్పర్శ తగలగానే ఆ పిల్లవాడి వైకల్యాలన్నీ తొలగిపోయాయి. తన పిల్లవాడు మామూలు మనిషి అయ్యాడన్న సంతోషం కలిగిన అతని చావు శ్రీకృష్ణుని చేతిలో ఉందని తెలుసుకున్న సాత్యతి తనకు పుత్రభిక్ష పెట్టమని శ్రీకృష్ణుణ్ణి వేడుకుంది. దానికి శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నువ్వు నా మేనత్తవి కాబట్టి నీ ముఖం చూసి వీడిని క్షమిస్తాను. కానీ 100కు మించి తప్పులు చేస్తే మాత్రం దండించక తప్పదని చెప్తాడు శ్రీకృష్ణుడు. కాబట్టి భీమసేన, శిశుపాలుడి చావు శ్రీకృష్ణుని చేతిలో రాసిపెట్టి ఉంది, నువ్వు ఊరుకో అని భీముణ్ణి శాంతింపచేశాడు భీష్ముడు. మరో ప్రక్క శిశుపాలుడు సభలో తిడుతూనే ఉన్నాడు. పైగా శ్రీకృష్ణుని మీదకు దండెత్తేందుకు తన పక్షాన ఉన్న రాజులందర్నీ ఏకం చేశాడు. శ్రీకృష్ణుడంటే శిశుపాలుడికి మొదటి నుండి వైరం ఉండేది. అంతేకాదు, శిశుపాలుడు వివాహం చేసుకోవాలనుకున్న రుక్మిణీదేవిని కూడా శ్రీకృష్ణుడు వివాహం చేసుకోవటంతో ఆ వైరం అంతకు పదింతలయ్యింది. అదేవిధంగా చేది అనే చిన్నపాటి రాజ్యానికి వారసుడిగా ఉండటంతో మదం తలకెక్కింది. అలా శిశుపాలుడు ఆ సభలో అనరాని మాటలు అని తెలియకుండానే 100 తప్పులు ఆ సభలో చేశాడు. దాంతో 100 తప్పుల గడువు తీరిపోయింది. దాంతో శ్రీకృష్ణుడికి ఆగ్రహం కలిగి శిశుపాలుడి మీదకు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం నేరుగా వెళ్ళి శిశుపాలుడి తలను ఖండించింది. కానీ సుదర్శన చక్రం విడిచే ఆ ఆవేశంలో శ్రీకృష్ణుడి వేలుకి చిన్నపాటి గాయమై రక్తం కారటం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడి వేలికి గాయమైందని తెలియగానే వేలికి కట్టుకట్టేందుకు నలుగురు నాలుగు దిక్కులకు పరుగులు తీశారు. కానీ అక్కడే ఉన్న ద్రౌపది మాత్రం తన చీర కొంగును చింపి శ్రీకృష్ణుడి చేతికి రక్షగా చుట్టింది. ఆ చెల్లి ప్రేమను చూసిన శ్రీకృష్ణుడు కరిగిపోయాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడికి రక్షగా కట్టిన ఆచారం నేడు రక్షాబంధనమయ్యింది. అలా రక్షను కట్టిన ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నువ్వు నన్ను ఆపదలో ఆదుకున్నందుకు నాకు రక్షను కట్టావు కాబట్టి నీకు ఆపద వచ్చినప్పుడు నీకు రక్షగా నేను నిలుస్తానని శ్రీకృష్ణుడు వాగ్దానం చేశాడు.
రాజసూయ యాగం తరువాత అక్కడే ఉండి ధర్మరాజు వైభవాన్ని, అతని రాజ్యంలోని మయసభను చూసిన దుర్యోధనుడికి ఎక్కడా లేని అసూయ కలిగింది. తన రాజ్యమైన హస్తినాపురానికి చేరగానే శకునితో కలిసి పాండవులను ఎలా రాజ్యభ్రష్టులను చెయ్యాలా అని పన్నాగం పన్నారు. అందులో భాగంగానే ధర్మరాజుని మాయాజూదానికి ఒప్పించారు. ఆ జూదంలో ద్రౌపదిని కూడా గెలుచుకొని నిండు సభలో ఆమె చీరను లాగేందుకు కౌరవులు పూనుకున్నారు. పాండవులు కూడా ఏమీ చేయలేక ఊరుకున్నారు. ఇక గత్యంతరం లేక ద్రౌపది లోకరక్షకుడైన శ్రీకృష్ణుణ్ణి పిలిచింది. ఆ తరువాత శ్రీకృష్ణుడు వచ్చి ద్రౌపదిని రక్షిస్తాడు. ద్రౌపది శ్రీకృష్ణుడి వేలుకు చుట్టిన రక్షే రక్షాబంధనానికి నాందిగా నిలిచిందని, దానికి బదులుగా శ్రీకృష్ణుడు తన వాగ్దానాన్ని నిలుపుకున్న తీరే సోదరుల బాధ్యతను నిర్వచనంగా నిలుస్తుందని చెప్తారు. ఇది రక్షాబంధనానికి సంబంధించిన పురాణ కథ. ఈ కథను ఈరోజు విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మీదేవి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకొని పోతుంది. అందుకే రక్షాబంధనానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడింది. అంతేకాదు, చరిత్ర పుటల్లో అలెగ్జాండర్ భార్య రోక్సానా తక్షశిలారాజు పురుషోత్తముణ్ణి తన సోదరుడిగా భావించి rakhi కడుతుంది. జగజ్జేతగా మారాలనే తపనతో గ్రీకు యువరాజు అలెగ్జాండర్ భారతదేశంపై దండెత్తుతాడు. ఆ క్రమంలో నేటి ఆఫ్ఘనిస్తాన్కు చెందిన యువరాణి రోక్సానాను వివాహం చేసుకుంటాడు. ఆమె వివాహ బంధాన్ని ఉపయోగించుకొని మధ్య ఆసియా దేశాలను, ముఖ్యంగా జీలం, చీనాబ్ నదుల మధ్య ఉన్న రాజ్యాలను జయించాలని అలెగ్జాండర్ ఆలోచన. అలెగ్జాండర్ యుద్ధం ప్రకటిస్తాడు. పురుషోత్తముడు యుద్ధానికి సిద్ధమవుతాడు. అయితే అలెగ్జాండర్ భార్య రోక్సోనా పురుషోత్తముణ్ణి తన అన్నలా భావించి rakhi కడుతుంది. తన భర్త అయిన అలెగ్జాండర్ను చంపవద్దని రోక్సోనా పురుషోత్తముణ్ణి కోరుతుంది. దీంతో పురుషోత్తముడు యుద్ధం గెలిచిన అలెగ్జాండర్ను చంపకుండా విడిచిపెడతాడు. పూర్వకాలంలో రాజవంశీకులకు ఇబ్బందులు, ప్రమాదాలు కలుగుతాయనే కారణంగా వాటి నుండి రక్షణ పొందటానికి కట్టుకునే ఆనవాయితీ నుండి ఈ రక్షాబంధనం వచ్చినట్లు తెలుస్తుంది. పురాణ కాలంలో రాజులు యుద్ధాలకు వెళ్లే ముందు, ఏదైనా కార్యం తలపెట్టే ముందు రక్షణ కట్టుకొని ఆ తరువాత కార్యాలను మొదలుపెట్టి గెలుపొందేవారు.
rakhi pournami రోజు కట్టే రక్షలో అసామాన్యమైన శక్తి ఉంటుందని ప్రజల ప్రగాఢ విశ్వాసం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. విష్ణుమూర్తి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం పేరు మీద వచ్చే శ్రావణ మాసం శివకేశవులకు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇలా లక్ష్మీదేవి పూజింపబడుతూ పౌర్ణమి రోజు 16 కళలతోనూ విరాజిల్లుతూ ఉంటుంది. భక్తుల కోరికలను తీర్చి వారిని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. శ్రావణ పౌర్ణమినే rakhi pournami, జంజాల పౌర్ణమి అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కాతమ్ముల మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. rakhi అంటే రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కాతమ్ములు జరుపుకునే ఒక మహోత్తరమైన పండుగ. అన్నకు కానీ తమ్ముడికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే rakhi అని పిలిచే ఒక పట్టీ కట్టటం ఈ పండుగ ప్రధాన విశేషం. చెల్లెలు తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ rakhi. అంతేకాదు, తన సోదరుడు నలుగురిలో గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ సోదరి rakhi కడుతుంది. అసలు రక్షాబంధన్ ఎలా ప్రారంభమైందో తెలుసుకుందాం. మహాభారత కథలోనూ రక్షాబంధనం గురించి వివరించటం జరిగింది. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి రక్షాబంధన విశేషాల గురించి అడిగినప్పుడు అప్పుడు శ్రీకృష్ణుడు రక్షాబంధన వల్ల కలిగే మేలు గురించి ధర్మరాజుకు ఇలా వివరించాడు. ధర్మరాజా, రక్షాబంధనాన్ని ఒక్కసారి కట్టుకుంటే ఇక ఆ సంవత్సరమంతా భూత ప్రేత పిశాచ బాధ, దుష్టశక్తుల బాధలుండవని, అనారోగ్యాలు అశుభాలు ఏమాత్రం దరిచేరవని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ సందర్భంగా పూర్వం జరిగిన ఓ సంఘటన గురించి కూడా శ్రీకృష్ణుడు ఇలా వివరించాడు. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య భీకర యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు ఏమీ చేయలేక తన పరివారాన్నంతటినీ తీసుకొని అమరావతిలో తలదాచుకుంటాడు. ఈ విషయం తెలుసుకున్న దేవేంద్రుని భార్య అయిన శచీదేవి ఇదే శ్రావణ పౌర్ణమి రోజు పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను దీక్షగా పూజ చేసి ఆ పూజలో తన సంకల్ప బలం నింపి ఒక రక్ష కూడా ఉంచి పూజించి ఆ రక్షను అమరావతిలో దాక్కున్న దేవేంద్రుడికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షను తీసుకొని వచ్చి ఇంద్రుడికి కట్టి రాక్షసులపై యుద్ధానికి పంపుతారు. ఆ విధంగా రాక్షసులతో యుద్ధం చేసి అందర్నీ సంహరించి సమరంలో గెలుస్తాడు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందాడని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు.
శచీదేవి ప్రారంభించిన ఈ రక్షాబంధనం నేడు rakhi పండుగగా ఆచారమైందని పురాణాల ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మీదేవి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకొని పోతుంది. అందుకే రక్షాబంధనానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడింది. శ్రావణ మాసం మొత్తం కూడా రక్షణకు సంబంధించిన వ్యవహారం నడుస్తుంది. అందుకే ఈ మాసంలో రక్షాబంధన్ మనం జరుపుకుంటాం. ఈరోజు మీ చెల్లెలు కానీ అక్క కానీ rakhi కట్టాక మీరు బహుమతిగా ఇవ్వాలనుకుంటే మీరు మొదట ప్రాధాన్యత బంగారం, తరువాత ధనం, తరువాత వస్త్రం. ఇలా మీరు మీ స్తోమతను బట్టి వారికి ఇవ్వాలి. పొరపాటును కూడా వెండి లేదా వెండి వస్తువులు బహుమతిగా ఇవ్వకూడదు. చెల్లెలకు కానీ అక్కకు కానీ గురువుగారికి కానీ గొప్ప విద్వాంసులకు కానీ ఇంట్లో ఏదైనా మహోత్సవం జరిగినప్పుడు కానీ వెండి వస్తువులు అసలు ఇవ్వకూడదు. వెండి ఇస్తే పితృదేవతలు సంతోషిస్తారు, బంగారం ఇస్తే పరమేశ్వరుడు సంతోషిస్తాడు. ఎప్పుడూ కూడా బంగారమే ఇవ్వాలి. ఓపిక ఉంటే బంగారం ఇవ్వండి, లేదా మీ స్తోమతకు తగ్గట్లు ఏదో ఒక వస్తువు ఇవ్వండి. కానీ వెండి వస్తువులు మాత్రం అస్సలు ఇవ్వకూడదు. ఇది వేదాలలో చెప్పిన మాట. వెండితో కూడిన వస్తువులను పొరపాటున కూడా బహుమతిగా ఇవ్వకండి. మీరు బహుమతిగా ఇవ్వదలుచుకుంటే మొదటిది బంగారం లేదా డబ్బులు లేదా వస్త్రం. వస్త్రమిస్తే అంచు ఉన్న వస్త్రం ఇవ్వాలి. అంచు ఉన్న వస్త్రాన్ని ఇస్తే ఆయుర్దాయం కలుగుతుంది. ఇచ్చిన వారికి ఆయుష్, తీసుకున్న వారికి కూడా ఆయుష్ కలుగుతుంది. ఎడం భుజం మీద కండువా వేసుకొని వస్త్రాన్ని ఇవ్వాలి. ఎడం భుజం మీద వస్త్రం లేకుండా వస్త్రదానం ఎప్పుడూ కూడా చేయకూడదు. కాబట్టి rakhi pournami రోజు మీరు బహుమతిగా ఇవ్వదలుచుకుంటే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. rakhi పండుగ రోజు rakhi కట్టే ముందు ఈ శ్లోకాన్ని చదివి rakhi కడితే చాలా మంచిది. ఏనా బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలం తే నత్వామవి బధ్నామి రక్షమా చలమా చల. దీని అర్థం, దానవేంద్రుడు మరియు మహాబలశాలి అయిన బలిచక్రవర్తిని బంధించి శ్రీ మహావిష్ణువు శక్తిని నీకు రక్షగా బంధిస్తున్నాను. ఓ రక్షాబంధనమా, నువ్వు ఏమాత్రం చలించక వీనికి రక్షణ కల్పించు అని అర్థం. రక్షాబంధనం అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శక్తేనని అర్థం కూడా వస్తుంది. అన్నా చెల్లెళ్ళు మరియు అక్కాతమ్ముల మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. rakhi అంటే రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు అక్కాతమ్ములు జరుపుకునే ఒక మహోత్తర పండుగ.
అన్నకు కానీ తమ్ముడికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే rakhi అని పిలిచే ఒక పట్టీ కట్టటం ఈ పండుగ ప్రధాన విశేషం. చెల్లెలు తన అన్నయ్య కానీ తమ్ముడు కానీ మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ తమ్ముడికి కానీ అన్నకు కానీ కట్టేదే ఈ rakhi. అంతేకాదు, తన సోదరుడు నలుగురిలో గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ సోదరి rakhi కడుతుంది. ఇక ఈసారి శ్రావణ పౌర్ణమి, rakhi pournami శ్రావణ సోమవారం రోజు రావటం ఎంతో విశేషం. ఈ రోజు rakhi కట్టేవారికి, కట్టించుకునేవారికి ఆ మహాశివుడి అనుగ్రహం కూడా దక్కుతుంది. ఎందుకంటే శ్రావణ సోమవారం రోజే శ్రావణ పౌర్ణమి, rakhi pournami వచ్చాయి. అయితే ఈ రోజు మీరు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి. నిజానికి చెట్లు సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ఒకటి. అది మీకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతో తోడ్పడుతున్నాయి. అలాగే చెట్లకు మనుషుల మాదిరిగా ఆనందం, బాధ ఉంటాయని మనువు పేర్కొన్నారు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్ర రీత్యా కూడా నిరూపితమయ్యింది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. దేవతా వృక్షంగా పేర్కొనే అనేక వృక్షాలలో మారేడు చెట్టు ఒకటి. ఈ శ్రావణ పౌర్ణమి, rakhi pournami రోజు మీరు కేవలం మారేడు చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ శ్రావణ పౌర్ణమి రోజు మీరు కేవలం ఈ మారేడు చెట్టును తాకితే చాలు, మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం పోతాయి. మీరు ఈరోజు ఈ మారేడు చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో మారేడు చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మారేడు చెట్టులో సాక్షాత్తు ఆ మహాశివుడే కొలువై ఉంటాడట. ఈరోజు ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. తరువాత ఆ చెట్టు కింద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించండి. అలా ఆ చెట్టు కింద కాసేపు కూర్చోండి. ఇదంతా చేయకపోయినా ఈ అద్భుతమైన రోజు ఎవరైతే కేవలం మారేడు చెట్టును తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతలు దీవిస్తారు. మీలోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఇలా ఈరోజు మారేడు చెట్టును తాకటం వల్ల మిమ్మల్ని ఈ చెట్టు నరకం నుండి తప్పిస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మానవుణ్ణి నరకం నుండి తప్పించే వృక్షం మారేడు వృక్షం. మరణించాక నరక బాధలు ఉండకూడదు అనుకుంటే ఈ శ్రావణ పౌర్ణమి రోజు మీరు ఈ మారేడు వృక్షాన్ని తాకాలి. అలా తాకి మాకు నరక బాధలు ఉండకూడదని నమస్కారం చేసుకోవాలి. ఇక ఈ సంవత్సరం rakhi pournami గురించి తెలియాలంటే మనకు ఈ సంవత్సరం శ్రావణ పౌర్ణమి తిథి సమయాల గురించి తెలియాలి. శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి ఈసారి ఆగస్టు 19వ తేదీ తెల్లవారుజామున 3:04 నుండి ఆగస్టు 19వ తేదీ రాత్రి 11:55 వరకు శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి ఉంటుంది. ఈసారి శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి అనేది ఎటువంటి వివాదాలు లేకుండా ఆగస్టు 19వ తేదీనే అందరూ జరుపుకుంటున్నారు. మనకు పౌర్ణమి తిథిని అనుసరించి ఈసారి ఆగస్టు 19వ తేదీనే rakhi pournami అని నిర్ధారణ అయ్యింది. కానీ ఈసారి భద్రాముహూర్తం ఆగస్టు 19వ తేదీ వచ్చింది. అంటే rakhi pournami రోజే భద్రాముహూర్తం వచ్చింది. అసలు ఈ భద్రాముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈ భద్రాముహూర్తం ఆగస్టు 19వ తేదీ ఉదయం 5:52 నుండి మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం భద్రాముహూర్తంలో చేసే శుభకార్యాలు అశుభ ఫలితాలు ఇస్తాయి. అందుకే భద్రాముహూర్తంలో తన సోదరుడికి rakhi కట్టినట్లయితే అతను ఏడాది పాటు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే శుభకార్యాలు భద్రాముహూర్తంలో చేస్తే అశుభం కలుగుతుందని బ్రహ్మదేవుడు శాపం కూడా ఉంది. భద్రాముహూర్తంలోనే రావణుడికి అతని సోదరి rakhi కట్టడం వల్ల లంకాధిపతి నాశనమయ్యాడని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ భద్రాముహూర్తంలో ఏ శుభకార్యం చెయ్యరు. భద్రాముహూర్తంలో rakhi కట్టడం నిషిద్ధం. అసలు ఎవరు ఈ భద్రామాత అని చాలామందికి సందేహం రావచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం సూర్యదేవుడి కుమార్తె భద్రామాతగా పరిగణిస్తారు. ఛాయాదేవికి జన్మించింది. అంటే శనిదేవుడికి ఈ భద్రామాత సోదరి. ఈమె ఆకారం భయంకరంగా ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈమె అత్యంత నల్లగా పొడవైన జుట్టుతో అత్యంత పొడవైన దంతాలతో ఉంటుంది. ఈమె శనిదేవుడి సోదరి. శని స్వభావం కఠినంగా ఉంటుంది. అలాగే భద్రామాత కూడా స్వభావరీత్యా కఠినంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. వీరి స్వభావాన్ని నియంత్రించేందుకు బ్రహ్మ తన పంచాంగంలో విష్టీకరణానికి స్థానం కల్పించాడు. ఒకసారి భద్రామాత సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నించింది. అందరి పనులను అడ్డుకోవటం ప్రారంభించింది. ఇది గమనించిన బ్రహ్మదేవుడు తనకు పరిస్థితులను వివరించి ఏడవ కరణవిష్టిగా కరణాల్లో చోటు కల్పించాడు. భద్రామాత మూడు లోకాల్లో ఉంటారని చెప్తారు. తాను నిత్యం మూడు లోకాల్లో సంచరిస్తూ ఉంటుంది. భద్ర ఎక్కడ ఉంటే అక్కడ శుభకార్యాలు అనేవి అస్సలు జరగవు. అందుకే భద్రాకాలంలో శుభకార్యాలను వాయిదా వేస్తారు. ఎందుకంటే ఆ సమయంలో ఏం చేసినా ఫలితం వ్యతిరేకంగా వస్తుందని చాలామంది నమ్ముతారు. ఈసారి rakhi pournami రోజు అంటే ఆగస్టు 19, 2024న ఈ భద్రామాత భూలోకంలో ఉదయం 5:52 నుండి మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. అందుకే ఈ భద్రామాత భూలోకంలో ఉన్న సమయంలో rakhi pournami జరుపుకోవటం మంచిది కాదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక మీరు rakhi pournami జరుపుకోవాలంటే శుభకాలం గురించి తెలుసుకుందాం. ఈరోజు భద్రామాత మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది కాబట్టి ఆ సమయం వదిలి rakhi పౌర్ణమిని జరుపుకోవచ్చు. అంతేకాదు, ఈసారి ఈ భద్రా సమయంలో రాహుకాలం, యమగండం సమయాలు కూడా ఉన్నాయి. ఈరోజు రాహుకాలం వచ్చి ఉదయం 7:27 నుండి ఉదయం 9:01 వరకు ఉంది. అలానే యమగండం సమయం వచ్చి ఉదయం 10:36 నుండి మధ్యాహ్నం 12:11 వరకు ఉంటుంది. మొత్తంగా ఈసారి భద్రా ముహూర్తం, రాహుకాలం, యమగండం మొత్తం మధ్యాహ్నం 1:32 ముగుస్తాయి. ఇక ఈరోజు rakhi పౌర్ణమిని జరుపుకోవటానికి శుభకాలం గురించి తెలుసుకుందాం. ఈరోజు rakhi కట్టుటకు శుభకాలం వచ్చి మధ్యాహ్నం 1:32 నుండి రాత్రి 8:46 వరకు ఉంటుంది. ఇక కేవలం మధ్యాహ్నం శుభకాలం వచ్చి మధ్యాహ్నం 1:32 నుండి మధ్యాహ్నం 3:58 వరకు ఉంటుంది. ఇది మధ్యాహ్న శుభకాలం. ఇక ప్రదోషకాల రక్షాబంధన్ శుభకాలం వచ్చి ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 6:30 నుండి రాత్రి 8:46 వరకు మొత్తం 2 గంటల 17 నిమిషాల పాటు ఉంటుంది. ఈ చెప్పిన సమయాల్లో rakhi pournami రోజు సోదరి సోదరుడికి rakhi కట్టుకోవచ్చు. ముఖ్యంగా rakhi పౌర్ణమిని మధ్యాహ్నం జరుపుకుంటే చాలా మంచిది. అంటే మనం చెప్పుకునే మధ్యాహ్న ముహూర్తం అంటే మధ్యాహ్నం 1:32 నుండి మధ్యాహ్నం 3:58 కాలంలో rakhi ఎవరైతే కడతారో వారికి 100% ఫలితం ఉంటుంది. rakhi పౌర్ణమిని మధ్యాహ్నం మాత్రమే ఎందుకు జరుపుకోవాలంటే మనం చేసే ప్రతి పనికి కర్మసాక్షి ఆ సూర్య భగవానుడే. మధ్యాహ్నం వేళ సూర్యకిరణాల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంతటి తేజస్సు రాఖీలో ఇమిడి ఉంటుందని ఆ సమయంలో rakhi కట్టుకోవాలని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు ఆగస్టు 19వ తేదీ భద్రాముహూర్తంలో పొరపాటును కూడా rakhi కట్టకండి. చెప్పిన విధంగా ఆగస్టు 19వ తేదీ మధ్యాహ్నం లేదా ప్రదోషకాలంలో చెప్పిన సమయాల్లో rakhi కట్టడం చాలా మంచిది. ఈ భద్రా సమయం అనేది ప్రతిరోజు రాదు. ఇది 3 రోజులకు ఒకసారి వస్తుంది. ఎందుకంటే 3 లోకాలను భద్రామాత తిరుగుతుంది. అంటే రోజుకొక లోకం తిరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు ఈ ఆగస్టు నెలలో అంటే 2024 ఆగస్టు నెలలో భద్రామాత August 2, August 8, August 12, August 15, August 19, August 22, August 25, August 28 ఈ తేదీల్లో భద్రామాత భూమి మీద సంచరిస్తుంది. దీనికోసం భద్రాముహూర్త సమయం చూసుకొని ఈ సమయాల్లో శుభకార్యాలు చేసుకోకూడదు. కావున ఈసారి rakhi pournami వచ్చిన రోజున ఆగస్టు 19వ తేదీ ఈ భద్రాముహూర్తం రావటం వల్ల ఆ సమయం తెలుసుకొని ఆ సమయం విడిచి రక్షాబంధన్ చేసుకోవాలి. కాబట్టి ఈసారి 2024న శ్రావణ పౌర్ణమి రోజున చేసుకునే రక్షాబంధన్ సమయాలు గుర్తుంచుకొని rakhi పౌర్ణమిని జరుపుకోండి. సకల శుభాలు పొందండి. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. తద్వారా అందరికీ ఈ విషయం తెలుస్తుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేయటం ద్వారా ఈ వీడియో అందరికీ చేరుతుంది.